హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama కథలకు మనసారా స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ పందెం, రచన vasundhara గారు. ఈ కథ ఓ పంజాబీ మిత్రుడు చెప్పిన చతురోక్తి ఆధారంగా జూన్ పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది bommarillu లో ప్రచురించబడిందండి. ఇక కథలోకి వెళ్దామా మరి? పందాలు వేసి నెగ్గడం శ్రీహరి ప్రత్యేకత. అతడి గురించి విన్న చంద్రయ్యకు శ్రీహరిని పందెంలో ఓడించాలని మనసు కలిగి అతడి దగ్గరకు వెళ్ళాడు. నేనెంతటి అసాధ్యపు పనులైనా చేయగలను. ఉదాహరణకు నా కళ్ళు చూడు, వాటిని నేను పంటితో కొరకగలను అన్నాడు శ్రీహరి. అసాధ్యం అని చంద్రయ్య అనగానే శ్రీహరి నవ్వి, వంద రూపాయలు పందెం కడితే నువ్వు చూస్తుండగా నా కుడి కంటిని పళ్లతో కొరుకుతాను అన్నాడు. శ్రీహరి ధైర్యమేమిటో అర్థం కాని చంద్రయ్య వెంటనే వంద రూపాయలు శ్రీహరి చేతిలో పెట్టి చెప్పినట్లు చేయకపోతే శ్రీహరి తనకు వంద రూపాయలు ఇవ్వాలన్నాడు. చెప్పినట్లు చేయకపోవడమా అని శ్రీహరి నవ్వి తన రెండు వేళ్లు కుడి కంటిలోనికి జొనిపి కనుగుడ్డును బయటికి తీసి ఒకసారి కొరికి మళ్ళీ కంట్లో అమర్చేసుకున్నాడు. అది గాజు కన్ను అని చంద్రయ్యకి అప్పటికి అర్థమైంది. ఏమైనా తప్పదు కదా, వంద రూపాయలు తీసి శ్రీహరికిచ్చాడు. అయితే పోయిన తన డబ్బు వెంటనే రాబట్టుకుందుకు ఈసారి తెలివిగా ఇంకో పందెం వేయాలనుకుని శ్రీహరి వంక పరీక్షగా చూశాడు. శ్రీహరి అన్ని వస్తువులు బాగానే చూడగలుగుతున్నాడు. ఎవరికైనా రెండు గాజు కళ్ళే ఉంటే అలా చూడలేరు కాబట్టి అతడి ఎడమ కన్ను బాగానే ఉన్నదని ఊహించి, ఈ పర్యాయం రెండు వందలు పందెం, నువ్వు నీ ఎడమ కంటిని నీ పళ్లతో కొరకాలి అంటూ రెండు వందలు శ్రీహరి చేతిలో పెట్టాడు చంద్రయ్య. ఓస్, ఇంతేనా, అదెంతసేపు అంటూ శ్రీహరి తన రెండు కట్టుడు పళ్ళ వరుసలు బయటికి తీసి ఎడమ కన్ను మీద ఒకసారి కొరికినట్లుగా నొక్కించి తిరిగి నోట్లో పెట్టేసుకున్నాడు. దాంతో చంద్రయ్యకు బుద్ధి వచ్చి మళ్ళీ ఎప్పుడూ శ్రీహరితో పందెం కాయలేదు. ఇదండి bommarillu లో vasundhara గారి రచన పందెం అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.